ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శని దుష్ప్రభావాలు తగ్గించే నీలమణి ఏ రాశి వారు ధరించవచ్చు, ఎవరు ధరించకూడదు అనే విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. నీలమణి శనికి చెందిన రత్నంగా పరిగణిస్తారు. ఇది పెట్టుకోవడం వల్ల శని దుష్ప్రభావాల నుంచి బయటపడవచ్చు. అయితే ఇది ఎలా ధరించాలి, ఎవరు ధరించాలి, ఏ రాశి వాళ్ళు ధరించకూడదో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వజ్రం చాలా ఖరీదైంది. అది అందరికీ సొంతం కాలేదు. వజ్రం తర్వాత అంతటి ఖరీదు కలిగింది నీలమణి. నీలం రంగులో దగదగలాడిపోయే ఈ మణిని ధరించడం వల్ల శని ఆశీస్సులు లభిస్తాయని చెప్తారు. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము బ్లూ నీలమణి రత్నాన్ని ధరించే ముందు జాతకాన్ని పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యము. ఎందుకంటే రత్నం మీకు అననుకూలంగా ఉంటే మీకు మీరు ప్రతికూల పరిణామాలను ఎదుర్కొనవలసి ఉంటుంది. అందుకే నీలమణి ఎవరు ధరించవచ్చు, ఏ రాశి వాళ్ళు ధరించకూడదు అనే విషయాలను తెలుసుకుందాము. నీలమణి ధరించడం వల్ల ప్రయోజనాలు. నీలం శుభం కలిగి ఉన్న వ్యక్తులు దాని ప్రయోజనాలను వెంటనే చూడడం ప్రారంభిస్తారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఆర్థిక లాభాలు ప్రారంభం అవుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి ప్రారంభం అవుతుంది. శని బలహీన స్థితిలో ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు. అదే నీలమణి మీ జాతకానికి సరిపోలకపోతే దాని ప్రభావం వెంటనే పడుతుంది. నీలం రత్నం అశుభం అయితే మీరు ఈ సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. నీలం అందరికీ శుభ ఫలితాలను ఇవ్వదు. ఇది శ్రేయస్కరం కాని వ్యక్తులు ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. పెను ప్రమాదం సంభవించవచ్చు. సింహం రాశి, మీనరాశి, ధనుర్రాశికి చెందిన వాళ్ళు నీలమణి పొరపాటును కూడా పెట్టుకోకపోవడమే మంచిది. వెండితో కలిపి ఈ రత్నం ధరించవచ్చు. ఇది పెట్టుకునే ముందు పాలు లేదా గంగాజలంతో శుద్ధి చేయాలి. అలాగే శని మంత్రాలు చదువుతూ దీన్ని ధరించడము ఉత్తమము.
నీలమణి సెట్ అవుతుందో లేదో ఇలా చూసుకోండి. నీలమణి రత్నాన్ని ధరించే ముందు దాన్ని దిండు కింద ఉంచి నిద్రించండి. మీకు రాత్రిపూట చెడు కళ్ళు రాకుండా మంచి గాఢ నిద్ర వస్తే ఈ రత్నం మీకు శుభప్రదమని అర్థము. మీకు మంచి గాఢమైన నిద్ర లేకపోతే ఈ రత్నాన్ని ధరించకండి. ఈ రత్నాన్ని ధరించిన తర్వాత ఏదైనా అశుభకరమైన సంఘటన జరిగితే దాన్ని వెంటనే తొలగించండి. ఎముకలకు సంబంధించిన వ్యాధులతో పోరాడుతున్న వాళ్ళు నీలమణి ధరించడం వల్ల సదరు వ్యాధులు త్వరగా నయం అవుతాయని నమ్ముతారు. ఇది ధరించిన ఇరవై నాలుగు గంటల్లోనే దీని ప్రభావం చూపిస్తుంది. అయితే నీలమణి ధరించడానికి ముందు తప్పనిసరిగా నిపుణులను సంప్రదించాలి. శని వల్ల దుష్ప్రభావాలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఈ రత్నం ధరించడం వల్ల మంచి జరుగుతుందని, ఏలినాటి శని, అర్ధాష్టమ శనితో ఇబ్బందులు పడుతున్న వారికి ఈ నీలమణి చక్కని పరిష్కార మార్గంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.